అందరికీ నమస్తే అండి. రెండు వేల ఒకటి పోలింగ్ జరగలేదు, ఏకగ్రీవం. రెండు వేల ఆరు పోలింగ్ జరగలేదు, ఏకగ్రీవం. రెండు వేల పదమూడు పోలింగ్ జరగలేదు, ఏకగ్రీవం. రెండు వేల ఇరవై ఒకటి పోలింగ్ జరగలేదు, ఏకగ్రీవం. ఈ ఏకగ్రీవాల్లో కొన్ని బలవంతపు ఏకగ్రీవాలు ఉన్నాయి. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగిన తతంగం అదే, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక జరిగిన తతంగం అదే. పులివెందుల జడ్పీటీసీ స్థానానికి ముప్పై ఏళ్ళ దాదాపుగా ఇరవై ఐదేళ్ల నుంచి పోలింగ్ జరగలేదన్నమాట. ఏకగ్రీవంగా ఎన్నుకుంటూ వచ్చారు. సో చాలా సంవత్సరాల తర్వాత ఈరోజు పోలింగ్ జరుగుతోంది. ఈ పోలింగ్కి ఓటర్లు కూడా భారీగానే వచ్చారు, ప్రశాంతంగా వచ్చారు, పోలింగ్ సజావుగా జరుగుతోంది. కానీ అంతకుముందు ఎన్నికల్లో జరగాల్సిన తతంగాలన్నీ జరిగాయి, భారీగానే ఇచ్చారు. ఒంటిమిట్ట లాంటి చోటేమో ఓటుకు మూడు వేలు లెక్క పంచారంట పార్టీలోళ్ళు. పులివెందుల్లో మాత్రం ఒక కొన్ని చోట్ల ఐదు వేలు, కొన్ని చోట్ల పదివేలు కూడా ఇచ్చారంట. ఒక కుటుంబంలో నాలుగు ఓట్లుంటే వాళ్ళకి యాభై వేలు ఇచ్చిన ఊర్లు కూడా కొన్ని ఉన్నాయంట, నిన్న మొన్న జరిగిన వచ్చిన సమాచారం ప్రకారం. సో అంత దారుణంగా, అంత విచ్చలవిడిగా పులివెందుల్లో భారీగా డబ్బులు ఖర్చు పెట్టారు. ఎందుకంటే ఇది రెండు పార్టీలకి ప్రెస్టీజియస్ కాబట్టి దానికి తగ్గట్టు జనం కూడా అలాగే పోలింగ్ బూత్లకు వస్తున్నారు, ఓట్లు వేస్తున్నారు. ఉదయం పదకొండు గంటలకే సుమారుగా నలభై ఐదు శాతం పోలింగ్ అయిందంటే చూసుకోండి. సో ఈ వీడియో చేస్తున్నప్పటికీ ఒంటి గంట ఇరవై రెండుకి ఈ వీడియో పోస్ట్ నేను రికార్డ్ చేస్తున్నాను. సో ఒంటి గంట అప్డేట్ ప్రకారం ఏంటంటే సుమారుగా యాభై ఎనిమిది శాతం ఓటింగ్ అయింది అంటున్నారు. సో భారీగా ఓటింగ్ అయినట్టే. మేబీ ఐదు గంటలకు పోలింగ్ ముగిసే సమయానికి అరౌండ్ ఒక నైంటీ పర్సెంట్ వరకు పోల్ అవుతాయి. నైంటీ పర్సెంట్ లేదా eighty five percent above poll అయ్యే అవకాశం అయితే ఉంది. నిజానికి ఇక్కడ బలం అయితే వైసీపీదే, జగన్మోహన్ రెడ్డి గారిదే. కానీ వాళ్ళు కూడా వైసీపీ వాళ్ళు కూడా మ్యాక్సిమం ఫైట్ చేశారు. గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ వర్క్ చేశారు, పోల్ మేనేజ్మెంట్ చేశారు, డబ్బులు ఖర్చు పెట్టారు, లీడర్స్ అందరూ కూడా రంగంలోకి దిగారు. అవినాష్ రెడ్డి గారు, సతీష్ రెడ్డి గారు, రవీంద్రనాథ్ రెడ్డి గారు, అభ్యర్థి హేమంత్ రెడ్డి, వీళ్ళందరూ గట్టిగా ఫైట్ చేశారు. కానీ అధికారం ముందు ఓడిపోతారేమో అని కొంత టాక్, గ్రౌండ్ టాక్ అయితే ఉందన్నమాట. సరే, ఏం జరుగుద్దో చూడాలి. గ్రౌండ్ లెవెల్లో మాత్రం ఫీడ్బ్యాక్ డిఫరెంట్గా ఉంది. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అన్ని రకాల అస్త్రాలను తెర మీద అధిక అధికారంలో ఉన్నారు కాబట్టి అన్ని రకాల అస్త్రశస్త్రాలను వాడుకున్నారు. సో చివరి రోజు ఎన్నికల మంత్రదండాన్ని కూడా ప్రయోగించారు. ఎన్నికల మంత్రదండం ద్వారా ఫలితాన్ని తారుమారు చేసే అవకాశం ఉంది కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాన్ని ఆశిస్తున్నారన్నమాట. సో ప్రస్తుతానికి పోలింగ్ ప్రక్రియ చూసుకుంటే మాత్రం అరెస్టులు జరిగాయి. ఈరోజు ఉదయాన్నే కీలక నాయకులను అందరినీ పోలీసులు అరెస్ట్ చేశారు. కొంతమందిని హౌస్ అరెస్ట్ చేశారు, కొంతమందిని బలవంతంగా అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్లి మళ్ళీ వదిలేశారు. అవినాష్ రెడ్డి గారిని, సతీష్ రెడ్డి గారిని, టీడీపీ ఎమ్మెల్సీ రామ్ గోపాల్ రెడ్డి గారిని, అండ్ జమ్మలమడుగు ఆదినారాయణ రెడ్డి గారిని, అండ్ అభ్యర్థి బీటెక్ రవి అంటే అభ్యర్థి భర్త బీటెక్ రవి గారిని, ఇలా వీళ్ళందరినీ కూడా పోలీసులు ముందుగానే నోటీసులు ఇచ్చారు, హౌస్ అరెస్టులు చేశారు, బైండ్ ఓవర్లు కొంతమంది కార్యకర్తల మీద బైండ్ ఓవర్లు పెట్టారు. ఇవన్నీ అంటే సజావుగా జరగడంలో, ప్రశాంతంగా జరగడంలో, గొడవలు లేకుండా జరగడంలో పోలీసులు పూర్తిగా సక్సెస్ అయ్యారండి.
చాలా జాగ్రత్తగా చాకచక్యంగా పోలీసులు నిర్వహించారు. ఎందుకంటే వీళ్ళు మొదటి నుంచి సవాళ్ళు చేసుకుంటున్నారు, మొదటి నుంచి ఒకరికొకరు రెచ్చగొట్టుకుంటున్నారు, మొదటి నుంచి డి అంటే డి అనేలే ఉన్నారు. కాబట్టి అన్ని అన్ని రకాలుగా తెగించున్న చోట ఖచ్చితంగా ఉద్రిక్త పరిస్థితులు ఉంటాయి. ఒక్క చిన్న మాట తేడా వచ్చినా సరే కొట్టుకునే వరకు వెళ్తారు. కాబట్టి పోలీసులు ముందుగానే ఆ సెన్సిటివిటీని, ఆ సమస్యలను గ్రహించి ఇరు వర్గాలకు కూడా కొంతమందిని కౌన్సిలింగ్ ఇచ్చి ఇరు వర్గాలకు ముందుగానే చెప్పి ఈరోజు ఉదయాన్నే ఇళ్లకు వెళ్ళి హౌస్ అరెస్ట్ చేసి చేయగలిగారు. దానివలన ఓటర్స్ ప్రశాంతంగా బూత్లోకి వస్తున్నారు, ఓట్లు వేస్తున్నారు. ప్రస్తుతానికైతే అరౌండ్ ఒక యాభై ఎనిమిది యాభై తొమ్మిది శాతం వరకు పోలింగ్ జరిగిందంట. సాయంత్రానికి ఎనభై ఐదు తొంభై శాతం పోలింగ్ జరగవచ్చు, మేబీ ఇంకా ఎక్కువ జరిగినా ఆశ్చర్యపోక్కర్లేదు. సో పాతికేళ్ల తర్వాత జరుగుతున్న ఎన్నిక కాబట్టి ఓటర్లు కూడా ఎటువంటి తీర్పు ఇవ్వబోతున్నారు అనేది చాలా కీలకం. గతంలో ఏంటంటే వైసీపీ, అంతకుముందు కాంగ్రెస్ ఏకగ్రీవంగా చేసుకున్నారు. ఎందుకంటే వైఎస్ ఫ్యామిలీకి కంచుకోట, అక్కడ ఓడిపోతే బాగోదు, అసలు అక్కడ ఎన్నిక జరగకూడదు అనేది వాళ్ళ సాంప్రదాయం. వాళ్ళ సాంప్రదాయం అంటే బలవంతపు సాంప్రదాయం. ఇన్నాళ్ళు అలా సాగింది. కానీ ఇప్పుడు టీడీపీ అధికారంలోకి వచ్చాక కుప్పంలో ఓటమికి బదులు తీర్చుకోవాలంటే, రెండు వేల ఇరవై ఒకటి కుప్పం మున్సిపాలిటీ ఎన్నిక ఓటమికి బదులు తీర్చుకోవాలంటే, వైసీపీకి సరైన గుణపాఠం చెప్పాలి అంటే ఇది సరైన వేదిక, సరైన సందర్భం, ఇక్కడ గెలిచి చూపించాలి అని చెప్పి తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రెస్టీజియస్గా తీసుకున్నారనమాట. Thank you. So content చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా ఒక ప్రమోషన్ అండి, ఇంపార్టెంట్ ప్రమోషను. మొత్తం అందరూ అన్ని వర్గాల వారికి కూడా, ఈ అన్ని వయసుల వారికి కూడా ఉపయోగమైన హెల్తీ ప్రోడక్ట్ అనమాట. లడ్డూపల్లెం డాట్ కామ్ అని. ఇందులో ఏంటంటే స్వీట్ అంటే లడ్డూలు ఉంటాయి. అలాగే లడ్డూలు తినము మేము, స్వీట్ తినము అనుకునే వాళ్ళకి యాక్చువల్లీ ఇందులో షుగర్ ఫ్రీ లడ్డూలు కూడా ఉంటాయి. అంటే షుగర్ దేనిలోనూ వాడరు, ప్యూర్లీ ఆర్గానిక్ బెల్లం పౌడర్ కొన్నిట్లో వాడతారు, కొన్నిట్లో డ్రై డేట్స్ పౌడర్ వాడతారు అనమాట. సో అలాగే షుగర్ ఫ్రీ లడ్డూలు ఉంటాయి, దాదాపు ఇరవై రకాల లడ్డూలు, అన్నీ కూడా millets, sugar free, dry dry fruits and రకరకాల సీడ్స్తో చేసేవి. వీటితో పాటు హాట్ స్నాక్స్ ఉంటాయి, జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా లాంటివి ఉంటాయి. సో ఇవి కూడా ఒక పద్దెనిమిది రకాలు ఉంటాయి, బుక్ చేసుకోవచ్చు. ఇవి మిల్లెట్స్తో చేసినవి, పిల్లలకి చాలా బాగుంటాయి, హెల్దీ. వీటితో పాటు ప్రోటీన్ పౌడర్, పిల్లల్లో రోగనిరోధక శక్తి అంటే ఇమ్యూనిటీ బూస్టింగ్, మైండ్ పవర్ కోసము, ఎముకల దృఢత్వానికి రకరకాల బెనిఫిట్స్ ఉన్నాయి. పిల్లలు పెద్దలు అందరూ తాగొచ్చు, పాలల్లో ఒక స్పూన్ కలుపుకొని తాగొచ్చు అంట. సో వీలైతే ప్రోటీన్ పౌడర్ అయినా బుక్ చేసుకోండి. సో లడ్డూపల్లెం డాట్ కామ్ అనే వెబ్సైట్ విజిట్ చేయొచ్చు, లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి కాల్ చేయండి, లేదా వాట్సాప్ చేయండి. Thank you.